ఈ మధ్య అయితే పాలకూర పప్పు మా ఇంట్లో ఎవ్వరూ తినడం లేదు. అందుకనేసి కొద్ది రోజులైతే గ్యాప్ ఇచ్చాను. ఇప్పుడైతే తోటకూర తీసుకొచ్చాను అనమాట. ఎర్ర తోటకూర ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చాను. దాంతో అయితే పప్పు పెడుతున్నాను. స్పినాచ్తో కనుక పప్పు చేస్తే ఎంత స్పినాచ్ చేసా కానీ మొత్తం పప్పుగానే కనిపిస్తుంది. ఈ తోటకూర అయితే మాత్రము మీరు కొంచెం తోటకూర వేసా కానీ పప్పు అసలు కనిపించదు, మొత్తం ఆకుకూర లాగానే అనిపిస్తుంది. కందిపప్పును కడిగేసి కుక్కర్లో వేసేసాను. దానిలో కొంచెం అయితే వాటర్ కూడా తీసేసుకున్నాను. కొంచెం అయితే చింతపండు యాడ్ చేశాను, టమాటోస్ యాడ్ చేశాను, కొంచెం ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకున్నాను, ఉప్పు, పసుపు, కొంచెం అయితే కారం యాడ్ చేశాను. లేదంటే గ్రీన్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కట్ చేసినటువంటి తోటకూర కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకొని అయితే ఒక 3 విజిల్స్ ఇచ్చేయండి. ఈ లోపలైతే నేను తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. గార్లిక్ పీసెస్, ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అయితే ఇంగు కూడా యాడ్ చేసుకోండి. కుక్కర్లో ఉండేటువంటి ఆకుకూరని అయితే కొంచెం మెత్తగా చేసుకొని తిరుగుమాత యాడ్ చేసుకోండి.